సభాధ్యక్షులు సోదరులు శ్రీరామకృష్ణరాజు గారికి, సభను నిర్వహించినటువంటి సోదరులు గోవింద్ గారికి, మన ఎమ్మెల్యే అభ్యర్థిగా పోరాట పటిమ కలిగినటువంటి సోదరులు రామకృష్ణారెడ్డి గారికి, వేదిక మీద ఉన్నటువంటి మూడు పార్టీలకి సంబంధించినటువంటి అగ్ర నాయకత్వం ఇక్కడ ఉన్నటువంటి సందర్భంలో ప్రతి ఒక్కరికి, మరియు వేదిక ముందున్నటువంటి ఎందరో మహానుభావులు అందరికీ వందనములంటూ మూడు పార్టీలకి సంబంధించినటువంటి కార్యకర్తలకి పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. అనూహ్యమైనటువంటి పరిస్థితిలో మనం ఈ సమన్వయ సమావేశాన్ని నిర్వహించుకోవాల్సి వచ్చింది. నేను ఇక్కడికి ఎంపీ అభ్యర్థిగా వచ్చినటువంటి సందర్భంలో 6 నియోజకవర్గాలు వెంట వెంటనే 3 రోజుల్లో సమన్వయ సమావేశాన్ని నిర్వహించుకున్నాం. ఒక్క అనపర్తిలో నెలకొన్నటువంటి ఏదైతే ప్రత్యేక పరిస్థితి ఏర్పడిందో ఆ నేపథ్యంలో ఒకంత ఆలస్యంగా ఈ సమావేశాన్ని నిర్వహించుకోవడం జరుగుతుంది. ఇక్కడ నేను డాక్టర్ సి నారాయణ రెడ్డి గారు రాసినటువంటి కవితని స్మరించుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి భావిస్తున్నాను. వారు ఏమని రాశారంటే, పంచకట్టుటలోన ప్రపంచాన మనగాడు, కండువా లేనిదే గడప దాటని వాడు, పంచభక్షాలు తన కంచాన వడ్డించ గోంగూర కోసమై గుటకలేసేవాడు, ఎవడయ్యా ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు. ఆగలేదండి, అక్కడితో ఆగలేదు ఆయన మనం తప్పట్లు కొట్టడానికి. మంచి మనసు ఎదురైతే మాలలు ఇచ్చేవాడు, తిక్కరేగిందంటే డొక్క చీల్చేవాడు, ఏ దేశమేగినా ఎందుకాలిడినా ఆవకాయ వియోగం అసలు సైపని వాడు, ఎవడయ్యా ఎవడు వాడు ఇంకెవడు వాడు తెలుగువాడు అన్నారు. నేను అడిగాను వారిని, వారితో మాకున్నటువంటి సన్నిహిత సంబంధం నేపథ్యంలో వారిని అడిగాను, బాబాయ్ మీరు ఎవరిని దృష్టిలో పెట్టుకుని ఈ కవిత రాశారంటే ఇంకెవరమ్మా తెలుగువాడు అని చెప్పి నేను రాశాను కదా అని అన్నారు. కానీ నాకు ఆయన రాసి బహుశా ఓ 30 సంవత్సరాలు అయి ఉంటాయి, లేదా 35 ఆ పైనే అయి ఉంటుంది. కానీ నేటికి సైతం నేను కళ్ళు మూసుకుని ఈ కవితని స్మరిస్తే నా కళ్ళ ముందు సాక్షాత్కరించేది నందమూరి తారక రామారావు.
పంచికట్టు కావచ్చు, భోజన ప్రియత్వం కావచ్చు, అవన్నీ మరి తలుచుకుంటే వారే గుర్తుకొస్తారు. అటువంటి నందమూరి తారక రామారావు గారిని తెలుగు ప్రజలందరూ అన్నాని నోరారా పిలుచుకుని హృదయ పీఠిక మీద వారిని ప్రతిష్ఠించుకున్నటువంటి సందర్భంలో నేను ఇక్కడికి ముఖ్య అతిథిగా కన్నా మీ ఆడబిడ్డగా వచ్చాను అని చెప్పి మీ అందరికీ కూడా నేను తెలియజేస్తున్నాను. కాకపోతే సమావేశాలు నిర్వహించుకునేటువంటి సందర్భంలో తలలేని మొండంలాగా ఎవరో ఒకరిని ఇక్కడ కూర్చోబెట్టాలి కాబట్టి ముఖ్య అతిథి అని చెప్పి మమ్మల్ని ఇక్కడ కూర్చోబెడతారు. కానీ మా బాధ ఏమిటంటే అందరూ మాట్లాడిన తర్వాత చివరికి మాట్లాడమంటారు, మా ముందు మాట్లాడేవారు అన్ని విషయాలు చెప్పేస్తారు. అయినా చాలా సంతోషం, ఇవాళ ఒక సమన్వయ సమావేశం కాదు, ఇది ఆత్మీయ సమావేశం అని చెప్పి నేను భావిస్తున్నాను. వారి జేబులు నింపుకోవడం, కనపడిందల్లా కూడా తనఖా పెట్టేసేయడం. ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు చెప్తాడు, సెక్రటేరియట్ మీరు ఎలా తనఖా పెట్టారు అని చెప్పి ప్రశ్నిస్తే, ఎక్కడైనా రాజ్యాంగంలో రాసి పెట్టున్నదా అసలు ప్రభుత్వ ఆస్తులు ఏవైతే ఉన్నాయో తనఖా పెట్టకూడదు అని చెప్పి రాసి పెట్టుందా అని ఒక వైఎస్ఆర్సీపీ నాయకుడు అడుగుతాడు. అంటే ఎంత చులకన భావం వారిలో ఉన్నదో ఒక్కసారి ఆలోచించండి. ఇవాళ సెక్రటేరియట్ నిర్మాణం జరిగిన ప్రజాధనంతో జరిగింది, కానీ వారి జేబులో ఉన్నటువంటి డబ్బు వెచ్చించి వారు కట్టలేదు కదా. ఎవరిచ్చారు వారికి అధికారం? ప్రజలైతే ఇవ్వలేదు కదా తనఖా పెట్టుకోమని. అప్పులు ఆ విధంగా చేసుకుని వచ్చి వారు మాత్రం సవ్యంగా ఇవాళ ముందుకు వెళ్ళారు ఏమో కానీ ఆంధ్ర ప్రజలు, తెలుగు ప్రజలు ఎన్ని ఇబ్బందులు ఎదుర్కొంటున్నారో మనందరికీ తెలుసు. అదేవిధంగా అవినీతి గురించి చెప్పాలంటే అసలు ఒకరోజు మనకి చాలదేమో. ఏ అంశం చూసినా కూడా ఇవాళ అవినీతి. ఇసుక, మట్టి, భూమి, మద్యం ఏది చూసుకున్నా ఇవాళ అవినీతి మనం చూస్తున్నాం రాష్ట్రం. మన పక్కన ఉన్నటువంటి తల్లి గోదావరి, ఆ తల్లి గర్భంలో ఉన్నటువంటి ఇసుకని సైతం పరిమితికి మించి తవ్వేసి పర్యావరణానికి ఏ విధంగా వారు విఘాతం కల్పిస్తూ roll cum rail bridge ఏదైతే ఉందో దాని స్తంభాలు కుంగిపోయేటువంటి పరిస్థితి ఏర్పడిందంటే మరి అవినీతి ఏ స్థాయిలో ఉందో మన అందరం కూడా అర్థం చేసుకోవచ్చు. పదే పదే ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి చెప్తారు, ఇది పెత్తందారులకి పేదలకి మధ్య జరిగేటువంటి యుద్ధం, నేను పేదవాడిని అని చెప్పి ఆయన చెప్పుకుంటారు. దేశానికి కేంద్ర ప్రభుత్వం 4 కోట్ల ఇళ్ళు మంజూరు చేస్తే మన రాష్ట్రానికి 22.5 లక్షల ఇళ్ళని కేంద్ర ప్రభుత్వం మంజూరు చేసింది. ఎంతమంది పేదలకి మీరు ఇళ్ళు కట్టించారని చెప్పి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి గారిని ప్రశ్నిస్తున్నారు.
ఇక్కడ పేదవాడికి ఇల్లు కట్టించేటువంటి పరిస్థితి లేదు. అంతకు ముందు కట్టినటువంటి టిడ్కో ఇళ్ళు సైతం ఇవాళ పేదలకి పంచిచ్చేటువంటి మనస్సు ఇక్కడ నాయకులకి లేదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రం 4 ప్యాలెస్లు కట్టుకుంటాడు ఆయన. ఎవరు పేదవాడు? ఆయన పేద. ఆయన్ని కలవటానికి కనీసం తన సొంత పార్టీ ఎమ్మెల్యేలకి సమయం దొరకదు, తన మంత్రులకి సమయం దొరకదు. పెత్తందారు ఎవరు ఇక్కడ? ఈ ప్రశ్నకి జవాబు జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వాలి. అటువంటి పరిస్థితిని మనం రాష్ట్రంలో చూస్తున్నాం. అదేవిధంగా అబద్ధాలు అని చెప్పి చెప్పాను నేను ఇందాక. ఎంతమంది అత్తారింటికి దారేది సినిమా చూసారండి? నేను 2 సార్లు చూశాను. ఇంచుమించు అందరు చూసే ఉంటారు కదా. బ్రహ్మానందం గారి పాత్ర గుర్తుందా మీకు? పాపం బ్రహ్మానందం గారిని తీసుకెళ్ళి చెట్టు కింద నిలబెట్టి నువ్వు మాట్లాడు, నువ్వు కనుక అబద్ధం చెప్తే ఆకులు రాలుతాయని చెప్తారు, అవునా? పాపం ఆయన మాట్లాడి చివరికి వచ్చేటప్పటికి ఒక్క ఆకు కూడా ఆ చెట్టు మీద మిగలదు. అది ఒక్క చెట్టే. కానీ జగన్మోహన్ రెడ్డి గారిని కనుక తీసుకుని వెళ్ళి నల్లమల అడవుల్లో నిలబెట్టామనుకోండి, అటువంటి పరిస్థితి ఉంటుంది. అక్కడ ఒక్క చెట్టు మీద ఒక్క ఆకు కూడా నిలబడదు. ఎందుకంటే వారు చేసినటువంటి వాగ్దానాలు పదే పదే చెప్తారు, 95%, 99% నేను నిర్వహించేశానని చెప్పి వారు చెప్తూ ఉంటారు. వారు ప్రజల వద్దకు వెళ్ళినప్పుడు ఎన్నికల సందర్భంలో ఏమని చెప్పారు? మద్యపాన నిషేధం, దశల వారీగా నేను మద్యపాన నిషేధిస్తానని చెప్పి ఆనాడు వారు చెప్పడం జరిగింది. కానీ ఇవాళ రాష్ట్రంలో పరిస్థితి ఏమిటి? నాణ్యత లేనటువంటి మద్యాన్ని తక్కువ ధరకే తయారు చేసి హెచ్చు ధరకి పేదలకి అమ్మి వారి ఆరోగ్యాలతో వారి జీవితాలతో చెలగాటం ఆడుకుంటూ తన జేబు నిండితే చాలు అనేటువంటి ఆలోచన ధోరణి ఏదైతే ఉందో, ఇది మనం క్షమించగలమా? క్షమించగలమా మనం? అదేవిధంగా ఆయన చెప్పారు, నేను దిశ యాప్ తీసుకొస్తాను, మొబైల్ ఫోన్ ఆన్ చేసి దిశ యాప్ కనుక డౌన్లోడ్ చేసుకుని మొబైల్ ఫోన్ కనుక ఊపినట్లయితే మహిళ ఎక్కడైనా సరే ఇబ్బందుల్లో ఉంటే పోలీసులు రక్షణకు వస్తారని చెప్పి ఆనాడు వారు చెప్పారు. ఇవాళ మహిళలు పాపం ఫోన్ ఆన్ చేసి దిశ యాప్ డౌన్లోడ్ చేసుకుని ఊపుతానే మిగిలిపోయారు. కానీ ఏ మహిళ కన్నా ఇవాళ రక్షణ కల్పించగలిగాడు ఆయన? తాడేపల్లి ప్యాలెస్కి కూతవేటు దూరంలో మహిళపై అత్యాచారం జరిగి ఆ మహిళని హత్య చేస్తే కనీసం ఆ కుటుంబానికి న్యాయం చేయలేనటువంటి పరిస్థితి వాళ్ళ రాష్ట్రంలో చూస్తున్నామంటే ఏ మహిళకి రక్షణ ఉందని చెప్పి ప్రశ్నిస్తున్నాం. కనుకనే నేను అన్నాను, ట్రిపుల్ ఇంజిన్ సర్కార్ ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో మనకి కావాలి. ఒకటి, కేంద్రంలో NDA కూటమి అధికారంలోకి రావాలి, నరేంద్ర మోడీ గారు ప్రధాని కావాలి. రెండు, రాష్ట్రంలో NDA కూటమి అధికారంలోకి రావాలి, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావాలి. రాజమండ్రిలో NDA కూటమి అభ్యర్థుల్ని ప్రతి ఒక్కరిని కూడా గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత కార్యకర్తలు, ఇక్కడ ఉన్నటువంటి ప్రజల మీద ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తూ, మీ పార్లమెంట్ అభ్యర్థినిగా నేను నిలబడినటువంటి సందర్భంలో, అంటే ఒకంత స్వార్థం అనుకోండి, కమలం గుర్తు మీద పోటీ చేస్తున్నాను, నన్ను ఆశీర్వదించమని అభ్యర్థిస్తూ, అదేవిధంగా సోదరులు రామకృష్ణారెడ్డి గారు, వారి కుటుంబానికి మా తండ్రి గారు మరియు నా భర్త అయినటువంటి దగ్గుబాటి వెంకటేశ్వరరావు గారితో వారికి ఉన్నటువంటి సన్నిహిత సంబంధం. రామకృష్ణారెడ్డి గారి పేరు వినగానే వెంకటేశ్వరరావు గారు కథలు కథలుగా చెప్పేశారు నాకు మూలారెడ్డి గారి గురించి. కనుక నిజంగా నాకు మూలారెడ్డి గారు ఇక్కడ లేరు అనేటువంటి భావన కన్నా ఇక్కడే ఎక్కడో వారు తిరుగుతున్నారు అనేటువంటి భావన నాకు ఎక్కువ కలుగుతుంది. ఎందుకంటే ఏ విధంగా ప్రజలు విశ్వసించినట్లయితే ఆ విశ్వాసానికి ధీటుగా ఏ విధంగా మనం ఆ ప్రాంత అభివృద్ధికి, ఆ నియోజక అభివృద్ధికి మనం అంకిత భావంతో పనిచేయాలో మూలారెడ్డి గారిని చూసి మనం నేర్చుకోవచ్చు అని అనేక సందర్భాల్లో వారు చెప్పడం. అదేవిధంగా రామకృష్ణారెడ్డి గారి పోరాట పటిమ మనం చూసాం. ఈ 20 రోజుల సమయంలో ఏ విధంగా వారు సంకల్పించింది సాధించడానికి వారు కృషి చేస్తారో మనం అందరం కూడా చూసాం. కనుక అటువంటి పోరాట పటిమ, నాయకత్వ పటిమ కలిగినటువంటి వారు కనుక ఉన్నట్లయితే ఈ నియోజకవర్గం అభివృద్ధి చెందేటువంటి అవకాశం ఉంటుంది. కనుక వారికి సైతం మీరు కమలం గుర్తు మీద ఓటు వేసి, మా వారు ఇప్పుడు మా కుటుంబ సభ్యులు మీ అందరితో పాటు కనుక మీరందరూ కూడా వారిని సైతం ఆశీర్వదించమని చెప్పి అభ్యర్థిస్తున్నాను. ఈ సందర్భంలో నేను శివరామకృష్ణంరాజు గారికి హృదయపూర్వకంగా నేను వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. సాధారణంగా రాజకీయాల్లో ఉన్నటువంటి వారు ఎవరైనా యాక్టివ్గా ఉన్నట్లయితే, చురుకుగా ఉన్నట్లయితే వారికి సీటు వచ్చింది అని తెలిసిన తర్వాత సీట్ రాలేదు అని కనుక చెప్పినట్లయితే వారు వెంటనే ఇబ్బంది పడటం కావచ్చు, లేకపోతే రెబెల్ కావటం కావచ్చు, లేకపోతే పార్టీలు మారటం కావచ్చు, ఇవన్నీ కూడా మనం సాధారణంగా రాజకీయాలు చూస్తున్నాం. కానీ శివరామకృష్ణంరాజు గారు మొదటి రోజు నుండి కూడా నేను ఎప్పుడు వారితో మాట్లాడినా, మేడం నాకు పార్టీ ఆదేశం శిరోధార్యం, నేను పార్టీ నుండి వచ్చాను, నేను ఆర్మీ నుండి వచ్చాను, నేను ఒక సైనికుడిని, సుశిక్షితుడైనటువంటి సైనికుడిలా మీరు ఎటువంటి ఆదేశం ఇచ్చినా కూడా ఆ ఆదేశానికి అనుగుణంగా నేను ముందుకు వెళ్తానని చెప్పి సోదరు శివరామకృష్ణరాజు గారు మొదటి రోజు నుండి చెప్పారు. కనుక వారికి నేను హృదయపూర్వకంగా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఈ మూడు పార్టీల యొక్క కలయిక ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకుని ముందుకు వెళ్ళేటువంటి వారు మోడీ గారు, సుపరిపాలన అందించగలిగేటువంటి సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి వారు చంద్రబాబు నాయుడు గారు. ఇక పవన్ కళ్యాణ్ గారి గురించి కూడా మనం మాట్లాడాలి కదా. ఎక్కడైనా సరే పేదవాడికి అన్యాయం జరిగితే ప్రశ్నించే గళంగా నేను ముందుకు వస్తాను అని చెప్పి ఆనాడు పవన్ కళ్యాణ్ గారు చెప్పారు. నిజం చెప్పాలంటే అసలు వారికి ఉన్నటువంటి అంటే స్టార్ హీరో, పవర్ స్టార్, వారికి సినిమా చేస్తే పారితోషికం బ్రహ్మాండంగా వస్తుంది, ఇంట్లో నుండి కాలు బయట పెట్టనవసరం లేదు. కానీ ప్రజల మధ్యన తిరుగుతూ వారి గొంతుకు వీరవుతూ వారు ఎదుర్కొనేటువంటి సమస్యలపై వీరు గళం విప్పి ప్రశ్నిస్తూ ఏ విధంగా మనకి అండదండగా నిలబడ్డారో మనందరికీ తెలుసు. కనుక ఈ ముగ్గురు నాయకుల యొక్క కలయిక, ఈ కార్యకర్తల యొక్క కలయికలో మనం చూస్తున్నాము అని చెప్పి గుర్తు చేస్తూ.